హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mouni garden. ఇప్పుడైతే కొంచెం మొక్కలకి పోషకాలు అందాలి కదండి, ఎండాకాలం కదా, అందు గురించి పంచగవ్య వేస్తున్నామటండి. ఇవి చాలా రోజుల మీద పెట్టి అలాగ ఉంచాము చూడండి. మొత్తం అంతా కలిపండి. ఇప్పుడు ఇది ఒక ఐదు లీటర్ల నీళ్ళు అనుకోండి, ఒక మగ్గు వేసి కలిపండి. ఇప్పుడు మొక్కలకైతే పలసగా వాటరింగ్ అయితే ఇది ఇచ్చేస్తామటండి పంచగవ్య. ఇలాగ ఇవ్వడం ఏంటంటే కొంచెం మొక్కలకి పోషకాలు అందండి. వేసవకాలం కదండి, మనకి ఇలాంటి ఇవ్వడం వల్ల ఏంటంటే వేసవకాలం వల్లనే మనకి కొంచెం పోషకాలు అందుతాయన్నమాట. పువ్వులు కాయలు కొంచెం అన్ని అన్ని రకాలకు కొంచెం బలంగా అందుతాయన్నమాట అండి. ఇదిగోండి చూసారు కదా, అలా కలుపుకునండి. మనం ఇప్పుడు అక్కడ నేను బకెట్లో వాటర్ తీసుకున్నాం కదండి, ఆ వాటర్లో ఇదిగోండి ఇలా బాగా మొత్తం మిక్సింగ్ చేసుకునండి. ఇక్కడ బకెట్లో మేము ఫుల్గా వాటర్ పెట్టామండి ఇక్కడ. అదిగోండి అలా ఒక మగ్గు వేసుకుంటే వాటర్ అంతా చూసారా అలా కలిసిందో. ఇలా మట్టండి మొక్కలకి ఇవ్వడం వల్ల ఏంటంటే మాకు వేసవకాలమైనా సరే పచ్చగా అన్నది ఆకుకూరలు అన్నది చాలా బాగా వస్తున్నాయి మట్టండి. ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్క మొగ్గు ఒక్కొక్క మొక్కకి ఇచ్చేసుకుంటాం మట్టండి. ఇస్తా మీకు మొక్కలు ఎలా ఉన్నాయో చూపించి ఆ విధంగా ఈ ఇవ్వడం వల్ల ఏమవుద్దంటే మొక్కలకి మనకి మొక్కలు బలంగా పెరిగిండి, వేసవకాలమైనా సరే మనకి పంట బాగా వస్తుంది మట్టండి. మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే మొక్కలకి మేము చూసారా ఇంకోండి ఇలాగ పచ్చగా ఉన్నాయంటే అండి, అలాగా మొక్కలకి ఇవ్వడం వల్ల ఏంటండి పోషకాలు అందండి. ఇలాగా చూడండి, ఈ వేసవకాలంలో కూడా మనకి ఆకుకూరలు ఇంత బలంగా రావడానికి ఇవ్వండి ఇలాగా మయమైన ఇలాగా వాటరింగ్ కలుపుకుని మనం ఇచ్చుకుంటూ ఉంటే అండి మనకి పూత అన్నది కాయలు అన్నది చాలా బాగా వస్తాయి మట్టండి. మొత్తం అన్ని రకాలుగా ఇదిగోండి అలా ఒక్కొక్క మొక్కకి అలా ఇచ్చుకుంటూ రావడం వల్ల ఏంటంటే మనకి ఆకుకూరలు అన్నది చాలా బలంగా తయారవి, పచ్చగా కూడా ఉన్నాయి చూసారా. ఎక్కడ కూడా పురుగు కట పట్టకుండా ఏమి డ్యామేజ్ అవ్వకుండా ఇంత బాగా రావడానికి ఇవే మాట కారణం. ఇదేం పెద్ద ఖర్చు ఏం కాదండి, మనకి బయట దొరికేయనండి. మనం గోశాలకు వెళ్తే కొంచెం పచ్చి పసులు ఎరువు ఉంటుంది కదండి, అది తెచ్చుకుని గోమూత్రం కొంచెం ఆవు పాలు ఆవు పెరుగు ఇవన్నీ వేసుకునండి ఇలా కలిపి పక్కన పెట్టుకుంటే అండి మంచిగా మనకి పర్మిట్ అయ్యండి, చాలా బాగా పనిచేస్తామట అండి. చూసారు కదండి, ఇదిగోండి అలాగా వాటరింగ్ కలిపి ఇవ్వడం వల్ల ఏంటంటే అండి మనకి ఇంత సైజు చూసారా, అసలు మనకి నేల మీద పండినంత సైజు విపరీతంగా రావడానికి ఇదిగోండి వాటర్ కట్ట ఇచ్చుకోవడం వల్ల కాయ అసలు చూసారా పాదన్నది మనం అలాంటి మయమైన వాటరింగ్ అది ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి ఇలాంటి పంట అన్నది చాలా బాగా వస్తుందన్నమాట అండి. మనం నేల మీద పెట్టినట్టు వస్తుందండి. అసలు ఈ సైజు చూసారంటే మీరు ఆశ్చర్యపోతారు. కాయ కూడా ఎంత బాగా తయారైందంటే అండి. ఇందులోనే మళ్ళీ సపోటా మొక్క ఉందండి, అది బలం తీసుకోవాలా. ఇందులోనే కాకరకాయ మొక్క ఉంది, ఇది బలం తీసుకోవాలి. ఇదిగోండి చిక్కుడుకాయ మొక్క, ఇది బలం తీసుకోవాలండి. అందు గురించి ఏంటంటే బ్లాక్ టప్ అయినా సరే మొత్తం ఎన్ని రకాలు ఉన్నాయి, నాలుగు రకాలు ఉన్నాయండి ఒకే టప్పులోని. అయినా సరే మనకి ఇంత బలంగా వస్తున్నాయంటే అండి మన ఇచ్చే ద్రావణం అనమాట అండి. అంత మనం ఎంత హెల్తీగా చూసుకుంటే మనకి పంట అన్నది అంత హెల్తీగా వస్తుందన్నమాట అండి. చూసారు కాయ ఎంత బాగుందో చూసారు కదండి. అలాగే మీకు మలబరీ కూడా చూపిస్తానండి. మలబరీ కూడా ఇంకండి ఇలాగే పోషకాలు ఇస్తున్నమాట అండి. ఇదిగోండి మలబరీ కూడా ఇలా చెట్టు నిండా పూత రావడానికి ఆకులన్నీ ప్రూనింగ్ చేసేసి మేము ఎంత హెల్తీగా పూత రావడానికి చూసారా మొక్క అంతా కూడా అక్కడ ఖాళీ లేకుండా విపరీతంగా పూత అయితే వచ్చేసింది అన్నమాట అండి. ఏముందండి ఇటువంటి ద్రావణాలు ఇచ్చుకున్నప్పుడే కదా మిద్దె తోట మీద మనం పండించుకున్నాం అని అనుకోవడానికి. ఇదిగోండి ఇలా కూడా మలబరికి కూడా ఇదిగోండి ఇలాగే ఇచ్చేసుకుంటున్నామండి. మలబరికి కూడా చూసారా కింద నుంచి కాయలు ఇలా కింద నుంచి కాయలు అలాగా మొత్తం అయితే ఇలాగండి మట్టండి. ఏం నేల మీద కాదు కదండి మనం పెట్టే బ్లాక్ టప్పుల్లో మనకి ఈ విధంగా రావడానికి ఏంటండి మనం పోషకాలు ఇవ్వడం అన్నమాట అండి. ఇదిగోండి అవన్నీ కాయలు ఇదిగోండి మళ్ళీ తెచ్చుకుని ఇదిగోండి మళ్ళీ కలిపి ఇలా అయితే ఇస్తున్నామట్టండి. ఇలాగా చూసారా ఇదిగోండి ఇలా అలా కలిపి ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి అంత పంట రావడానికి, అంత పూత గట్రా రావడానికి, ఆకులు గట్రా పచ్చగా ఉండడానికి, మనకి ఆకుకూరలు కూడా చాలా బాగా రావడానికి ఇదే మట్టండి. ఇదే కాదండి మనకు కొంచెం యూజ్ఫుల్గా ఇంట్లో దొరికి మనం వేసవకాలంలో తెచ్చుకునే పళ్ళ మొక్కలు కూడా మనం ఇంట్లో తెచ్చుకుంటాం కదండి పళ్ళు, అవి కూడా ఉల్లిపాయ తుక్కు, అరటిపళ్ళు ఇలాగ మనం ఏం తెచ్చుకుంటే కాయలన్నీ ఒక బకెట్లో వేసండి ఒక రెండు రోజులు ఉంచుతండి. అవి కూడా మనకి వాటర్ లిక్విడ్ కింద తయారవుద్ది అన్నమాట అండి. ఆ లిక్విడ్ కూడా మనం కలుపుకుని ఇలా ఇచ్చుకోవచ్చండి. మొక్కలు అయితే చాలా బాగుంటాయి అన్నమాట అండి. ఇదిగోండి ఇక్కడ అన్నీ అన్నీ వంకాయ మొక్కలండి. ఇక్కడ కూడా మేము ఒక్కొక్క మొగ్గే పోస్తున్నాం అన్నమాట అండి. పోయడం వల్ల ఏంటంటే ఇప్పుడు అన్నీ చూసారా పూతతో ఉన్నాయి కదండి. అందు గురించి ఏంటంటే మనకి పంట అన్నది చాలా బాగా వస్తుందన్నమాట అండి. పూత నిలబడింది. మా మొక్కలన్నీ చూసారా ఎంత హెల్తీగా ఉన్నాయో. వేసవకాలం అన్నా సరే ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా చాలా నీట్గా ఉన్నాయన్నమాట అండి. ఇదిగోండి మేము ప్రతి దాంట్లోని ఇలాగ మొత్తం అంతా ఇలా వాటర్ని కలుపుకొని ఇచ్చుకుంటాం అన్నమాట అండి. ఇదిగోండి కాయలు చూసారా ఎలా వచ్చినాయో వంకాయలు. కాయలు అయితే వంకాయలు వస్తున్నాయండి. వంకాయలు అయితే నా దగ్గర చాలా రకాలే ఉండాలండి. ఇదిగోండి నేను ఇవి ఏంటంటే అండి తోటకూర మట్టండి, విత్తనాల కోసం అనేవి ఉంచేసాను మట్టండి. ఏంటంటే మనం ఆకుకూరలో తీసుకుంటాం, ప్లస్ మనకి విత్తనాలు కూడా కావాలంటే ఇలా ఉంచేసుకోవచ్చండి. ఇలా ఉంచుకున్నప్పుడు ఏమవుద్దంటే మనకి కొన్ని మనం కూరగాయలకి కట్ చేసుకున్న ఇలాంటివన్నీ ఉంచుకోవడం వల్ల మనకి విత్తనాలు అన్నది తయారవుతుంది అండి. మళ్ళీ మళ్ళీ తెచ్చుకోవసరం లేదు, ఒక్కసారి తెచ్చుకుంటే ఇంక మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయండి. వంకాయ కూడా చూసారా ఎంత సైజు, కోడిగుడ్డు వంకాయ. ఇదిగోండి మెత్తగా ఉంది చూసారా, ఇదిగోండి చూసారా ఎంత బలంగా ఉన్నదో అది మటండి. ఇదిగోండి అలాగా మేము ఇదిగోండి ఇది కూడా నేను విత్తనాల కోసమని ఉంచేసానండి. ఇదో రకం తోటకూర, ఇవి కూడా సీడ్స్ కోసమని ఉంచాను అండి. అలా ఉంచడం వల్ల ఏంటంటే మనం సేవ్ చేసుకున్నట్టు అవుతుంది. పదే పదే సార్లు మన అత్తమాను తెచ్చుకోవసరం లేదండి. ఒక్కసారి మనం మిద్దె తోట మీద పెట్టుకుంటే మనకు మళ్ళీ మళ్ళీ విత్తనాలు అనేవి సేవ్ అవుతాయి. ఇదిగోండి చూసారా, ఇందులోనే చెమ్మకాయ చెట్టు ఒకే గింజ పెట్టానండి, చెమ్మ చెట్టు, అది కూడా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు దీనికి పందిరి అల్లించాలండి. చెమ్మకాయ చెట్టు ఒక్క గింజ పెట్టినా కూడా చాలా బాగా వచ్చిందండి. అలా వచ్చిందంటే అండి ఏంటంటే అండి మనం ఇచ్చే పోషకాలు బట్టి అండి. మట్టిలో కొంచెం మనకి ప్రాపర్గా ఉందనుకోండి, మట్టి బాగుందనుకోండి, ఇదిగోండి ఇలా పూత నిలబడండి. వేసవకాలంలో ఇంత పూత నిలబడడం అంటే మాటలేటండి. చూసారా పూత కూడా చాలా చక్కగా నిలబడి మనకి ఆకుకూరలు ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఎంత బాగున్నాయి చూసారా ఆకుకూరలు. పాలకూర మట్టండి, అది చాలా బాగా వచ్చింది చూసారు కదా. చూసారు కదండి. ఇదిగోండి ఇటు పక్క అన్నీ చాలా హెల్దీగా ఉన్నాయి చూసారా మొక్కలన్నీ అలా దగ్గర దగ్గరగా. అదేమో వైట్ చిక్కుడు పాదండి. పూత కూడా చాలా ఫుల్గా ఉందండి. కాయలు కూడా చూసారా పూత అంత ఫుల్గా ఉందో. మీరు షార్ట్ వీడియోలో చూసే ఉంటారు, మీకు పెట్టానమాట అండి. పూత కూడా చాలా ఫుల్గా వచ్చిందండి. ఇలాంటివన్నీ ఇచ్చుకున్నప్పుడే మనకి కాయలు అన్నది బాగా నిలబడతాయి అన్నమాట అండి. చూసారా ఇలాగ ఒక్కొక్క మగ్గు ఇచ్చేసుకుంటండి మనం. గ్రీన్ బెండకాయలు, రెడ్ బెండకాయలు, తోటకూర చూసారా ఎంత హెల్దీగా ఉందో. అటేమో పుచ్చపాదు చూసారండి, అదిగోండి కాయలు. ఇదిగోండి తోటకూర, తోటకూర కూడా చాలా బాగా వచ్చిందండి. ఇది గోంగూర అండి. ఇది ఇలాగ అన్నీ ఇవ్వడం వల్ల ఏంటంటే అండి దాంట్లోకి కొంచెం బూస్ట్గా తయారవి మొక్కలు అన్నది హెల్దీగా ఉంటాయన్నమాట అండి. హెల్దీగా ఉన్నప్పుడే కదండి మనకి కూడా కొంచెం పంట బాగుంది అనిపించుకుని ఇంట్రెస్ట్ వస్తుంది కదండి చేయటానికి. అందు గురించి అండి ఇటువంటివన్నీ ఇచ్చుకుంటూ ఉండాలన్నమాట అండి. మైమైన ఇలాంటివన్నీ ఇస్తే మనకి కూడా పంట కూడా చాలా బాగా వస్తుంది, హెల్దీ మాట అండి. అయ్యయ్యో ఈడ ఇగో మొక్కలు చూసారు కదండి. ఇదిగోండి అలా ఇచ్చుకుంటున్నాం మేము వాటర్ అయితే అలాగా. ఇదిగోండి అలా ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి ఇలా కాయలు అన్నది కొంచెం హెల్దీగా కొంచెం బలంగా తయారవుతాయి. మేము అలా ఇచ్చిన వల్ల మొత్తం పంట అన్నది చాలా బాగుంటుంది. చూసారా ఎంత హెల్దీగా ఉన్నాయో మొత్తం ఇవన్నీ మొక్కలన్నీ వాటరింగ్ అయితే మేము అలా ఇచ్చేసుకుంటూ ఉంటాము మొత్తం చాలా బాగానే. మొత్తం ఇదిగోండి అలా మొత్తం ప్రతి మొక్కకి నీళ్ళు అయితే మేము అలాగే వాటరింగ్ పోసుకుంటాం. ఇదిగోండి అలాగా గార్డెనింగ్ మేము ఇద్దరు చేసుకుంటాం అట్టండి. అలాగా మా అత్తయ్య గారు నేనుని. అలాగా ఇద్దరు సరి సమానంగా అలా చేసుకుంటూ గార్డెనింగ్ అంతా చూసుకుంటాం అట్టండి. చూసారా, ఇలా వాటరింగ్ ఇచ్చుకుంటూ ఇలాగ ఏ పని అయినా ఇద్దరు సాయం చేసుకుంటామండి ఒకరికొకరు. అందువల్ల ఏదైనా ఒకరి వల్ల అవ్వదు కదండి, ఇంకోళ్ళ సాయం ఉండడం వల్ల ఇంట్రెస్ట్ కలిగి మనం చేసుకోగలుగుతాము. ఇలా మొక్కలు అన్నిటికీ ఇచ్చుకుని మట్టి కలిపి పెట్టుకోవడం కానించి మొక్కలు హార్వెస్ట్ చేసే వరకు అంతా ఇద్దరు శ్రమ పడతామండి మొత్తం అంతాని. చూసారు కదండి, ఇదండి మా వీడియో. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద ఉన్న గంట సింబల్ కొట్టండి. బాయ్ అండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్.